Hi friends, October sixth two thousand fourteen జరిగిన ఎగ్జామ్లో వచ్చిన బిట్స్. సో బిట్స్ అని తెలుసుకోవడం వల్ల మనకి ఏ టాపిక్స్ నుండి క్వశ్చన్స్ వస్తున్నాయి అనేది ఖచ్చితంగా అర్థమవుతుంది. సో దీని ద్వారా మనం ఎక్కువ మార్క్స్ గెయిన్ చేసే అవకాశం ఉంటుంది. సో ఇందులో వచ్చిన ఎగ్జామ్స్ బిట్స్ గురించి తెలుసుకుందాం. First one, Ishwarbhai Patel committee దేనికి ప్రాధాన్యత ఇచ్చింది? దేనికి ప్రాధాన్యత ఇచ్చింది? కృత్యాధార పద్ధతికి ప్రాధాన్యత ఇచ్చింది. నెక్స్ట్ వన్, సన్నాహక దశ. ఎన్ఈపీ ట్వంటీ ట్వంటీలో సన్నాహక దశ. సో నాలుగు స్టేజ్లు ఉంటాయి. సో వాటిలో సన్నాహక దశ ఎక్కడి నుండి ఎక్కడి వరకు ఉంటుందనేది ఇచ్చాడు, ఒక బిట్ ఇచ్చాడు. నెక్స్ట్, మొట్టమొదటి జాతీయ విద్యా విధానం ఇప్పుడు nineteen sixty four sixty six. ఒక వ్యక్తి ఒక వస్తువు పట్ల అభిప్రాయాన్ని ఏర్పరచుకోవడం అన్నది ఏంటి? భావన. ఒక వ్యక్తి ఒక వస్తువు పట్ల అభిప్రాయాన్ని ఏర్పరచుకోవడం అన్నది ఒక భావన. నేను బాగా చదువుకోవాలి అనుకోవడం అంటే తనకు తానుగా ప్రేరేపించుకోవడాన్ని ఏమంటారు? అంతర్గత ప్రేరణ అంటారు. సో నేను బాగా చదువుకోవడం అనేది అంతర్గత ప్రేరణ. డెజావు అనగానేమి? డెజావు అంటే ఏంటి? ఇప్పుడు మనం చూస్తున్న అంశం గతంలో ఎప్పుడో చూసినట్లు మనకు అనిపించడాన్ని డెజావు అంటారు. డెజావు అంటే ఇప్పుడు మనం చూస్తున్న అంశం గతంలో ఇంతకుముందే చూస్తున్నట్లు అనిపించడమే డెజావు. పిఐఈడి ఫుల్ ఫామ్ అడిగాడు. పిల్లలు పనులు స్వతంత్రంగా చేసుకోవడం, స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకోవడం ఎరిక్ ఎరిక్సన్ ప్రకారం ఏ దశ? తమకు తాముగా పనులు చేసుకోవడం, స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకోవడం అనేది కౌమారదశకు సంబంధించింది. గౌణ అవసరం ఏది? గౌణ అవసరాలు ఏంటివి? ప్రేమ, గుర్తింపు, వాత్సల్యం గౌణ అవసరాలు. ప్రాథమిక అవసరాలు ఏంటివి? ఆహారం, నిద్ర, వస్తువులు, ఆవాసం అంటే ఉండడానికి స్టేయింగ్. సో ఇవన్నీ ప్రాథమిక అవసరాలు. సో ప్రాథమిక అవసరాలు, గౌణ అవసరాలు. నెక్స్ట్, ఫ్యూచర్ లెర్నింగ్ అనేది ఏమిటి? ఆరవ తరగతి విద్యార్థి మ్యాథ్స్ బాగా చేయగలిగినట్లయితే మూడో తరగతి విద్యార్థి నెమ్మదిగా చేయడం ఏ వికాసం? వికాసం క్రమానుగతమైంది. అంతర్గత బాహ్య. నెక్స్ట్, ప్రత్యక్ష నియమం కానిది. మూర్తిమత్వ నిర్వచనం, అభ్యసన నిర్వచనం. జిఫ్ అనగానేమిటి? అందని ద్రాక్ష పండు పుల్లన అనేది ఏంటి? దేనికి సంబంధించింది? హేతుకీకరణం, రక్షక తంత్రాలు. అభినయం, నృత్యం, డాష్ ప్రజ్ఞ, ప్రజ్ఞా రకాలు. ఫ్యూచర్ లెర్న్ అనగానేమి? ఇంటర్నెట్లో ఉపయోగించే లాంగ్వేజ్ ఇంగ్లీష్. హావిగాస్ట్ వికాసకృత్యాలు one bit. Match the following. పూర్వ బాల్యదశ, ఉత్తర బాల్యదశ. బదలాయింపు సిద్ధాంతాల్లో ఫస్ట్ది ఏది? అనుకూల బదలాయింపు. అభ్యసన వక్రరేఖలు వన్ బిట్ వచ్చింది. స్వాతంత్రానంతరం ఆరోగ్య శాఖ మంత్రి రాజ్కుమారి అమృత్ కౌర్. పొడుపు కథ ముగ్గుకు సంబంధించి. అచ్చులకు మరొక పేరు, మరొక పేరు ఏంటో అడిగాడు. పెదవులతో పలికేవి ఓష్ట్యాలు. రగణం గురువు, లఘువు గురువు. సో రగణానికి సంబంధించి గణాలు గురువు, లఘువు గురువు. సో ఇవి ఇక్కడ వచ్చిన క్వశ్చన్స్. ప్రత్యక్ష నియమం కానిదేది? మూర్తిమత్వం, అభ్యసన నిర్వచనం, జిఫ్ అనగానేమి అంటే ఐసీటీకి సంబంధించింది. రక్షక తంత్రాలకు సంబంధించి ఒక క్వశ్చన్ వచ్చింది. ప్రజ్ఞా రకాలకు సంబంధించి వన్ క్వశ్చన్ వచ్చింది. నెక్స్ట్ ఆవిగాస్ట్ వికాస కృత్యాలకు సంబంధించి వన్ బిట్. పూర్వ శైశవ దశ, పూర్వ బాల్య దశ, ఉత్తర బాల్య దశ దశలకు సంబంధించి వన్ బిట్. అభ్యసన బదలాయింపులు, అనుకూల బదలాయింపు, ప్రతికూల బదలాయింపు. సో అందులో ఫస్ట్ది ఏది అన్నాడు? అనుకూల బదలాయింపు. అభ్యసన వక్రరేఖల గురించి కూడా వన్ బిట్ వచ్చింది. సో ఏ విధంగా ఉంటాయి అభ్య అభ్యసన వక్రరేఖలు అనేటివి? చాంచల దశలో ఏ విధంగా ఉంటుంది, పీఠభూమి దశలో ఏ విధంగా ఉంటుంది, ఈ విధంగా అడిగాడు. స్వాతంత్రానంతరం విజ్ఞ ఆరోగ్య శాఖ మంత్రి రాజకుమారి అమృత్ కౌర్. పొడుపు కథ ముగ్గుకు సంబంధించి. అచ్చులకే మరో పేరు ఏముంటుందో అది కూడా అడిగాడు. పెదవులతో పలికేవి ఓష్ట్యాలు. రగణం గురువు, లఘువు గురువు. సో అంటే ఇక్కడ టూ మార్క్స్ వచ్చాయి. అచ్చులకు అచ్చులు ఓష్ట్యాలు అని టూ మార్క్స్ అడిగాడు. నెక్స్ట్ భూతకాల సమాపక క్రియావాక్యం ఏది అనేది వన్ బిట్ అడిగాడు. దీపం యొక్క వికృతి. దీపం అంటే ఏంటి? వికృతి దివ్యే. దళం పర్యాయ పదాలు సేన దైన్యం సైన్యం, సేన సైన్యం దండు. నా బాల్యం ఇతివృత్తం ఏంటి? కళలు. స్త్రీల గురించి తెలిపేది మహతీవాచకం. రావు అనేది ఎవరికి ఎవరికి కలం పేరు, ఎవరి కలం పేరు, ఎవరి బిరుదు అని అడిగాడు. ఉపమావాచకం ఏది? వలె. పితృణం ఏ సంధి? సవర్ణ దీర్ఘ సంధి. చెన్ను అర్థం. డొక్కా సీతమ్మ అన్నది ఏంటి? మిడ్ డే మీల్ ప్రోగ్రాం పేరు. భాషాధృత అనేది ఏది? మగణం. గురువు గురువు గురువు. దేశ చరిత్ర విభక్తి ప్రత్యయం ఏమిటి అడిగాడు. సమాసం పేరు ఒక వన్ బిట్ వచ్చింది. అల్లూరి సీతారామరాజు జిల్లా ప్రధాన కేంద్రం ఏంటి? పాడేరు, విశాఖపట్నం. ఎంబరాస్మెంట్ స్పెల్లింగ్ అడిగాడు, కరెక్ట్ స్పెల్లింగ్ అడిగాడు. ఏ వాచ్ అవుట్ అనేది ఏంటి? ఇంటర్జెక్షన్. సో ఇక్కడ ఆశ్చర్యార్థకం వచ్చింది కాబట్టి ఇంటర్జెక్షన్. డిక్షనరీ ఆర్డర్ అంటే alphabetical order one one bit వచ్చింది. సక్సెస్ యాంటోనిమ్ అడిగాడు. సక్సెస్ యాంటోనిమ్ ఏంటి? యాంటోనిమ్ అంటే opposite word. Def defeat, success defeat. Synonym అంటే సేమ్ మీనింగ్. సో ఈ విధంగా క్వశ్చన్లు రావడం జరిగింది. భూతకాల సమాపక క్రియావాక్యం ఏది? దీపం యొక్క వికృతి దివ్యే దళం, సేన సైన్యం దండు. నా బాల్యం ఇతివృత్తం కళలు. స్త్రీల గురించి తెలిపేది మహతీవాచకం అంటే వాచకాల గురించి అడిగాడు. రావ్ అనేది ఎవరి కలం పేరు. ఉపమావాచకం ఏది? వలె. పితృణం ఏ సంధి? సవర్ణ దీర్ఘ సంధి. చెన్ను అర్థం. డొక్కా సీతమ్మ అనేది దీనికి సంబంధించింది? మిడ్ డే మీల్కు సంబంధించింది. భాషాధృతి మగణం. దేశ చరిత్ర విభక్తి ప్రత్యయం సమాసానికి సంబంధించి వన్ బిట్ వచ్చింది. అల్లూరి సీతారామరాజు జిల్లా ప్రధాన కేంద్రం పాడేరు, విశాఖపట్నం. ఎంబరాస్మెంట్ స్పెల్లింగ్ అడిగాడు. సో టెన్త్ క్లాస్ లింకర్స్ గురించి వన్ బిట్ వచ్చింది. Prepositions one bit. He said what are you doing the indirect స్పీచ్లో రాయమని అడిగాడు, వన్ బిట్ వచ్చింది. సింపుల్ కాంప్లెక్స్ కాంపౌండ్కి సంబంధించి one bit. Oral reading one bit. News paper అనేది ఏటీఎల్ టీఎల్ఎం కిందకి వస్తుంది. ఏ ఉపకరణం కిందకి వస్తుంది? దృశ్యోపకరణానికి వస్తుంది, అంటే విజువల్ ఎయిడ్ కాబట్టి దృశ్యోపకరణం కిందకి వస్తుంది. Use of direct method. Direct method use ఏంటి? దీన్ని న్యాచురల్ మెథడ్ అంటారు. Aims to immerse learners in the target language to develop their communication skills. So English లాంగ్వేజ్లో కమ్యూనికేషన్ స్కిల్స్ డెవలప్ చేయడం చేయడానికి డైరెక్ట్ మెథడ్ని యూస్ చేస్తారు. ఉపన్యాస పద్ధతిలో పిల్లలు ఎంత శాతం నేర్చుకుంటారు? దాదాపు ముప్పై శాతం నేర్చుకుంటారు. జ్ఞానాత్మక రంగానికి చెందండి. జ్ఞానం, అవగాహన, వినియోగం, విశ్లేషణ, సంశ్లేషణ, మూల్యాంకనం ఇవి జ్ఞానాత్మక రంగానికి చెందినవి. సో చెందనిది ఏదో ఇచ్చింటాడు, దాన్ని మనం ఐడెంటిఫై చేయాలి. ఉపగ్రహాలు లేని గ్రహాలు ఏంటివి? బుధుడు, శుక్రుడు. ఎన్నికల శాతం ఏ సంవత్సరంలో తక్కువ ఓటింగ్ ఉంది? వన్ బిట్ అడిగాడు. కేరళలో ఏ రకపు అడవులు ఉంటాయి? వన్ బిట్ అడిగాడు. కొరికే దంతాలు, నమిలే దంతాలు వేటికి ఉంటాయి? వేటికి ఉంటాయి? జీబ్రా, గుర్రం. జీబ్రా గుర్రానికి కొరికే దంతాలు, నమిలే దంతాలు ఉంటాయి. సో నెక్స్ట్ హరిత గృహ వాయువు కానిదేది? హరిత గృహ వాయువులు ఏంటి? C O two, C H three, methane, ozone, N O two, C F C, అంటే క్లోరోఫ్లోరో కార్బన్స్, వాటర్ వేపర్ హరితగృహ వాయువులు. సో కానిదేదో మనం ఐడెంటిఫై చేయాలి. మహాస్నాన వాటిక సింధు నాగరికత ఎక్కడ ఉంది? మహ మొహంజోదారోలో ఉంది. ఎక్కువ సద్గుణాలు కల వ్యక్తి పద్యం నుండి అడిగాడు. పద్యం ఇచ్చి పద్యం నుండి అడిగాడు. మంట మండించడానికి అవసరం లేనిదేది? అవసరపడేది ఓటు, అవసరపడేదో ఐడెంటిఫై చేయాలి. సమస్య పరిష్కార పద్ధతి వన్ బిట్ అడిగాడు. క్రూక్ సినానిమ్, సినానిమ్ అడిగాడు. సేమ్ మీనింగ్ సినానిమ్ అంటే. పాలిటిక్స్, మ్యాథ్స్, జిమ్నాస్టిక్స్ ప్లూరల్స్ అడిగాడు. ప్రాజెక్ట్ మెథడ్ నిర్వచనం, నిర్వచనం వన్ బిట్ వచ్చింది. ఢిల్లీ సుల్తాన్లో ఎక్కువ కాలం పరిపాలించింది ఎవరు? మార్కోపోలో ఏ పాండ్యరాజు గురించి పొగిడారు? సైన్స్ సోషల్కి సంబంధించిన అంశాలు. అక్షాంశాల గురించి వన్ బిట్ వచ్చింది. టీసీ ఇష్యూ ఆర్టీ యాక్ట్ కింద ఎన్నో అధ్యాయంలో ఉంటుంది అని అడిగాడు, వన్ బిట్. ప్రత్యేకం నుండి సాధారణీకరణం ఏ పద్ధతి? ప్రత్యేకం నుండి సాధారణీకరణం నిగమన పద్ధతి. నిగమన ఆగమన హేతువాదం నుంచి వన్ బిట్. సో అక్వేరియం ప్రదర్శ దర్శించడం ఎటువంటి పరిశీలన? మొదటి ఐదు సంయుక్త సంఖ్యల మధ్యగతం మ్యాథ్స్కి సంబంధించి బిట్స్. సమగణం ఘనపరిమాణం L into B into H four power minus two whole power సిక్స్ను సూక్ష్మీకరించండి అన్నాడు. ఎం ఇంటూ ఎన్ అవుతుంది, ఫోర్ పవర్ మైనస్ ట్వెల్వ్ అవుతుంది. Twenty three percent of forty, ఫార్టీలో twenty three percent ఎంత అన్నాడు. ఎదురెదురు కోణాల గురించి వన్ బిట్. ఆసన్న కోణాలు పూరక కోణాల గురించి వన్ బిట్. లాక్షణిక రేఖలు వన్ బిట్. ఆరోహణ అవరోహణ రేఖలు వన్ బిట్. సైన్స్లో ఎక్కువ మార్కులు వస్తే అన్నింటిలో ఎక్కువ మార్కులు వస్తాయి అనేది ఏ సిద్ధాంతం? ప్రజ్ఞకు సంబంధించింది. పుప్సశిర దేని నుండి దేనికి రక్తాన్ని సరఫరా చేస్తుంది అనేది వన్ బిట్ అడిగాడు. చక్రవడ్డీ వన్ బిట్. ప్రకటన వెల వన్ బిట్. గుణకార గుణకారం భాగాహారాలకు సంబంధించి వన్ బిట్ వచ్చింది. కాఫీ పంటలకు అనువైన పద్ధతి, కాఫీ పంటలకు అనువైన పద్ధతి ఏంటి? బిందు సేద్య పద్ధతి. సో ఏ విధంగా కాఫీ పంటలను పండిస్తారు అంటే స్ప్రింక్లర్స్ ద్వారా అని బిందు సేద్య పద్ధతి ద్వారా పంటలు పండిస్తారు. అనువైన పద్ధతి బిందు సేద్యం. నెక్స్ట్ ఆర్టికల్స్ నుండి వన్ బిట్. మొదటి ఐదు సంయుక్త సంఖ్యల మధ్యగతం. సంయుక్త సంఖ్యలు ఏంటివి? Four, six, eight, ten, twelve. So వీటి యొక్క మధ్యగతం అన్నాడు కాబట్టి sum of these four five numbers by five. Trapezium ఇచ్చేస్తే మనకు వస్తుంది. ట్రెపీజియం వైశాల్యం ఇచ్చి ఎత్తు కనుక్కోవడం వన్ బిట్. టెన్సెస్ నుండి వన్ బిట్ అంటే identify the ten structure of past perfect tense. ఇంటర్నెట్లో వాడే language English. Combine the sentence with suitable tense నుండి వన్ బిట్ ఇచ్చాడు. సో కాంబినేషన్ ఆఫ్ టెన్స్ ఇచ్చాడు. సో ఈ విధంగా ఉన్నాయి. సో వీటిని బట్టి మనం ఏం చదువుకోవాలి, ఏ విధంగా ప్రిపేర్ కావాలనేది మనకు తెలుస్తుంది. మెయిన్ ఇంపార్టెంట్ టాపిక్స్ కూడా మనం ఐడెంటిఫై చేయవచ్చు. సో ఇవన్నీ కూడా ఈరోజు ఎగ్జామ్లో వచ్చిన బిట్స్ తప్పకుండా చూడడం వల్ల మనకు యూజ్ అవుతుంది. సో వీటి ద్వారా మనం ఇంకా ఏ అంశాలు మెరుగుపరచుకోవాలనేది మనం మన లోపల మనం తెలుసుకోవచ్చు. అంటే మనకు మనం ఇంకా ఏం నేర్చుకోవాలనేది మనకు తెలుస్తుంది. So wish good luck to for all D S C.